Hi friends, APDSC grand test 2 మనమైతే గ్రాండ్ టెస్ట్లు మోక్ టెస్ట్ల రూపంలో 4 మోక్ టెస్టులని ఫ్రీగా 160 బిట్ల చొప్పున యాప్లో ఇచ్చాము. దానికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. అందులోనే గ్రాండ్ టెస్ట్ 2లో పార్ట్ 1 ఇది. గ్రాండ్ టెస్ట్ 1లో పార్ట్ 7 వరకు మనం అన్ని వీడియోలు చేయడం జరిగింది. ఇది గ్రాండ్ టెస్ట్ 2లో పార్ట్ 1 మ్యాథ్స్ బిట్స్ ముందుగా వివరిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది మ్యాథ్స్ బిట్స్ అడుగుతున్నారు ఎక్స్ప్లెనేషన్. సో ఇక్కడ మ్యాథ్స్ బిట్లు వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా పీడిఎఫ్ రూపంలో మీకు వివరించడం జరుగుతుంది. మొత్తం చివరి వరకు వినండి. 16 బిట్లు కూడా 16 రకాల మోడల్స్ ఉంటాయి, మీకు అందరికీ ఉపయోగపడతాయి. ఒకటవ ప్రాబ్లం, ఒక సిలిండర్లో వ్యాసార్థం రెట్టింపు చేయబడి ఎత్తును సగానికి తగ్గించింది. వక్ర భవనం యొక్క వైశాల్యం. ఒక సిలిండర్లో వ్యాసార్థం రెట్టింపు చేయబడి ఎత్తును సగానికి తగ్గించిన ఆ వక్రం యొక్క వైశాల్యం ఎంత అంటే, వక్రం అంటే ఉపరితల వైశాల్యం మనం కట్టాల్సి ఉంటుంది. సొల్యూషన్ చూస్తే సిలిండర్లో వ్యాసార్థం రెట్టింపు చేసి ఎత్తు తగ్గిస్తే జనరల్గా ఉపరితల వైశాల్యానికి సిలిండర్ అంటే స్తూపానికి ఉపరితల వైశాల్యం సూత్రం 2 pi RH. But are అనేది 2R అవుతుంది, హెచ్ అనేది h/2, సగం తగ్గించాం కాబట్టి h/2 అవుతుంది. ఇప్పుడు 2 పై ఆర్హెచ్లో వీటిని ప్రతిక్షేపిస్తే మరలా 2 పై ఆర్హెచ్ వస్తుంది, ఎందుకంటే ఆర్కి 2 h/2 అన్నది తెగిపోతుంది. కాబట్టి వ్యాసార్థం రెట్టింపు చేసి ఎత్తు తగ్గిస్తే అక్కడ ఉపరితల వైశాల్యం సేమ్ అలానే ఉంటుంది, మారదు. రెండవది, అంతర్గత అంచు 22 సెంటీమీటర్లు యొక్క బోలు క్యూబ్ 0.5 సెంటీమీటర్ల వ్యాసం కలిగిన గోళాకార గోళీలతో నిండి ఉంటుంది మరియు క్యూబ్ యొక్క 1/8 స్థలం నింపబడదు. అంటే క్యూబ్లో 7/8 స్థలం మాత్రమే నింపబడి ఉంది గోళీలతో. అప్పుడు క్యూబ్ వసతి కల్పించగల గోళీల సంఖ్య అంటే ఆ క్యూబ్లో 7/8 వంతు ఎన్ని గోళీలను ఆక్రమించింది అనేది మనం కనుక్కోవాలి. ఇక్కడ సొల్యూషన్ చూస్తే క్యూబ్ యొక్క అంతర్గత అంచు 22 సెంటీమీటర్లు, గోళం వ్యాసం 0.5 సెంటీమీటర్లు, వ్యాసార్థం 0.5/2 అవుతుంది. 0.5 అంటే 5/10 కాబట్టి 5/20 అవుతుంది. సో వ్యాసార్థం 1/4 అవుతుంది. ఇప్పుడు క్యూబ్లో 1/8 పార్ట్ ఎంటీ అంటే మిగిలినది 7/8 కాబట్టి ఎన్ని గోళాల ఘనపరిమాణం is equal to 7/8 into cube ఘనపరిమాణం అనేది మనం కనుక్కోవాల్సి ఉంటుంది. అందుకే సూత్రం x into 4/3 pi r cube is equal to 22 into 22 into 22, ఎందుకంటే ఆర్ క్యూబ్, ఎందుకంటే క్యూబ్ యొక్క ఘనపరిమాణం, ఇంటూ 7/8 ఎందుకంటే 7/8 మాత్రమే ఆక్రమించి ఉన్నాయి. వీటిని మనం సింప్లిఫికేషన్ చేస్తే ఆన్సర్ అనేది 1,42,296 వస్తుంది. కొంచెం పెద్ద ప్రాబ్లం అయినప్పటికీ టెక్స్ట్ బుక్లో ఉన్నదే కాబట్టి ఇవ్వడం జరిగింది. మూడవ క్వశ్చన్, మొదటి 5 పూర్ణాంకాల అంకగణిత సగటు. మొదటి 5 పూర్ణాంకాల అంకగణిత సగటు ఎంత? సొల్యూషన్, మొదటి 5 పూర్ణాంకాలు 0, 1, 2, 3, 4, వీటి మొత్తం 10 అవుతుంది. అంకగణిత సగటు అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం 10, రాసుల సంఖ్య 5, 10/5 అనేది 2. మొదటి పూర్ణాంకాలు అంటే ఒకలా కడతాం, మొదటి సహజ సంఖ్యలు అంటే ఒకలా కడతాం. అక్కడ వేరియేషన్ మనకు తెలిస్తేనే సగటును కరెక్ట్గా కట్టగలం.
నాలుగవది, 100లోపు అతిపెద్ద రెండు ప్రధాన సంఖ్యల మొత్తం. 100లోపు అతిపెద్ద రెండు ప్రధాన సంఖ్యల మొత్తం. 100లోపు అతిపెద్ద రెండు ప్రధాన సంఖ్యలు ఏవి అంటే 89, 97. 89, 97, వీటి మొత్తం 186. సో మనకి 100లోపు ప్రధాన సంఖ్యలు ఎన్నో తెలియాలి, ఏవేవో కూడా మనకి తెలియాల్సిన అవసరం ఉంది. అవి ఏవేవో తెలిస్తే వాటి సగటైన, పరిధైన, వాటి మొత్తమైన, భేదమైన, వాటి లబ్ధమైన, వాటి భాగాహారమైన మనం చేయగలం. ఐదవది, మూడు సంఖ్యలు 1:2:3 నిష్పత్తిలో ఉన్నాయి మరియు వాటి గసాబా 12 అయితే ఆ సంఖ్యలు. మూడు సంఖ్యలు ఇచ్చారు, 1:2:3 నిష్పత్తిలో ఉన్నాయి, వాటి గసాబా ఇచ్చారు 12 అయితే ఆ సంఖ్యలు ఏవో కనుక్కోమన్నారు. మూడు సంఖ్యలు 1:2:3 నిష్పత్తిలో కలవు, గసాబా is equal to 12 కాబట్టి 12తో గుణిస్తే అయిపోతుంది. 1x 2x 3x 12 24 36. ఆరవది, ఏ మరియు బిలు కలిపి 12 రోజుల్లో ఒక పని చేస్తే ఏ ఒక్కడే 20 రోజుల్లో పని పూర్తి చేయగలిగితే బి ఒక్కడే ఎన్ని రోజుల్లో పని పూర్తి చేయగలడు? ఏ మరియు బిలు ఇద్దరు కలిసి 12 రోజుల్లో పని చేస్తారు. ఏ ఒక్కడైతే 20 రోజుల్లో చేస్తే బి ఒక్కడే ఎన్ని రోజుల్లో చేస్తారో మనం కనుక్కోవాలి. ఏ బిలు కలిసి పని 12 రోజులు అంటే A plus B equal to 1/12. ఏ ఒక్కడే 1/20, అప్పుడు బి 1/12లోంచి మొత్తంలోంచి ఏ ఒక్కడిదే తీయాలి. 1/12 మైనస్ 1/20 కసాగు 240 అనుకుంటే గుణించిస్తే 20 మైనస్ 12 8/240, 1 8 1 8 30. సో బి ఒక్కడే చేయగల రోజుల సంఖ్య 30 రోజులు, ఏ 20 రోజులు, బి 30 రోజులు, ఇద్దరు కలిస్తే 12 రోజుల్లోనే పని అయిపోతుంది. ఏడవది, 2x² minus 8x plus 6లో శూన్యాల మొత్తము డివైడెడ్ బై శూన్యాల లబ్ధం. బహుపదుల నుంచి ఇలాంటివి కూడా రావచ్చు, వచ్చే ఛాన్స్ ఉంటుందని ఇలా ఇవ్వడం జరిగింది. శూన్యాల మొత్తం కనుక్కోవాలి, శూన్యాల లబ్ధం కనుక్కోవాలి, వాటిని భాగించాలి. 2x² minus 8x plus 6 శూన్యాల మొత్తము అంటే minus b by a, minus into minus 8/2 వస్తుంది, 8/2 అవుతుంది. శూన్యాల లబ్ధం అంటే సి బై ఏ 6/2, 2 2 పోతుంది, 8/6 ఉంటుంది, 2 నాలుగుల 2 మూడుల అంటే 4/3. లేదా శూన్యాల మొత్తము శూన్యాల లబ్ధం నిష్పత్తి అడిగినా 4:3 అవుతుంది. ఎనిమిదవది, 3x³ plus x² plus 2x plus 5ను 1 plus 2x plus x² చేత భాగిస్తే వచ్చే శేషం. అంటే ఒక బహుపదిని ఇంకో బహుపది చేత భాగిస్తే వచ్చే శేషం అడిగారు మనకి. నార్మల్ భాగాహారంలాగే ఉంటుంది, కొంచెం గుర్తుల దగ్గర మాత్రమే కన్ఫ్యూజ్ వస్తుంది. అది బాగా జాగ్రత్తగా చేయగలిగితే మనం బహుపదులు కాదు సాధారణ భాగాహారం వచ్చినట్లు చేసేయగలం. x² plus 2x plus 1 వరుసగా వేసుకోవాలి దాని యొక్క వర్గాన్ని అనుసరించి. దాన్ని 3x³ plus x² plus 2x plus 5ని భాగిస్తే ముందుగా 3x తీసుకోవాలి, ఎందుకంటే మొదటి గుణకం 3x³ అయింది, అది పోవాలి కాబట్టి 3xతో గుణించాలి. 3x³ plus 6x² plus 3x వస్తుంది. దాన్ని తీసివేసేటప్పుడు గుర్తులు మారుతాయి, తీసివేస్తే 3x³ 3x³ పోతుంది. ఎక్స్ స్క్వేర్లో 6x² తీస్తే మైనస్ 5x² వస్తుంది. 2xలో 3x తీస్తే మైనస్ ఎక్స్ ప్లస్ 5 అలాగే ఉండిపోతుంది. అలాగే దీన్ని మరలా మైనస్ 5తో గుణిస్తే Minus 5x square minus 10x minus 5 అవుతుంది. మరలా minus 5x square plus 5x square పోతుంది, గుర్తులు మారిస్తే 9x plus 10 అవుతుంది. ఇది శేషం 9x plus 10. ఇంకా భాగించడానికి మనకి వర్గాలు అనుకూలించవు కాబట్టి. తొమ్మిదవది, లీపు సంవత్సరం కాని వరుస సంవత్సరాల నుండి యాదృచ్ఛికంగా ఒకటి ఎంచుకుంటే 53 ఆదివారాలు వచ్చే అవకాశం ఉండే సంభావ్యత ఎంత? లీప్ సంవత్సరం కాని వరుస సంవత్సరాలు అంటే లీప్ సంవత్సరం మనకి ఇక్కడ తీసేస్తే లీప్ సంవత్సరం కాని వరుస సంవత్సరాలు ఉండే కొన్ని సంవత్సరాల్లో యాదృచ్ఛికంగా ఒకటి ఎంచుకుంటే 53 ఆదివారాలు వచ్చే అవకాశం. జనరల్గా 7 రోజులు ఉంటాయి వారానికి, అందులో ఒక రోజే ఆదివారం ఉంటుంది కాబట్టి 1/7 డైరెక్ట్గా మనం పెట్టవచ్చు. లీప్ సంవత్సరం కాని సంవత్సరాలు వరుసగా ఎంచుకుంటే 53 ఆదివారాలు వచ్చేది 7 సంవత్సరాల్లో, ప్రతి 7 సంవత్సరాలు ఒకటి వస్తుంది వరుసగా కాబట్టి 1/7. లేదా 14 సంవత్సరాలు తీసుకుంటే 2/14 వస్తుంది, దాన్ని తెగదీస్తే 1/7 వస్తుంది. కాబట్టి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా 53 ఆదివారాలు వచ్చే సంభావ్యత 1/7గా ఉంటుంది. పదవది, ఒక చతుర్భుజంలో 4 భుజాలు తాకుతూ వృత్తం అంతర్లిఖించబడింది. వృత్తం యొక్క వ్యాసార్థం 14 సెంటీమీటర్లు అయితే వృత్త వైశాల్యం ఈస్ట్ చతురస్ర వైశాల్యం. చూడండి, చతుర్భుజంలో వృత్తం ఉంది, వృత్త వైశాల్యం ఈస్ట్ చతురస్ర వైశాల్యం కనుక్కోవాలి. మనకి ఇచ్చింది ఒకటే, వృత్త వ్యాసార్థం ఇచ్చారు. సో బొమ్మ చూస్తే చతురస్రం, దానిలో వృత్తం ఉంది, వ్యాసార్థం 14 కాబట్టి దాని యొక్క మొత్తం జ్యా 28 అవుతుంది, అంటే వ్యాసం 28 అవుతుంది. చతురస్ర భుజం 28 సెంటీమీటర్లు, వృత్త వ్యాసార్థం 14 సెంటీమీటర్లు. వృత్త వైశాల్యం ఈస్ట్ చతురస్ర వైశాల్యం పై are square 22/7 into 14 into 14, చతురస్ర భుజం ఏ స్క్వేర్ 28 ఇంటూ 28. దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే 11 ఈస్ట్ 14 అవుతుంది. 11 ఈస్ట్ 14. 11వది, ఒక ట్రెపీజియం వైశాల్యం 96 సెంటీమీటర్ స్క్వేర్, దాని సమాంతర భుజాలు 18 సెంటీమీటర్ 14 సెంటీమీటర్ అయితే వాటి మధ్య లంబ దూరం. ట్రెపీజియంకి మనకి వైశాల్యం కట్టాలంటే లంబ దూరము వాటి రెండు భుజాలు కనుక్కోవాలి. అవి ఇస్తేనే మనం సూత్రం ఉపయోగించి చేయగలం. ఆ సూత్రం ఇప్పుడు ప్రతిక్షేపించగా ట్రెపీజియం వైశాల్యం is equal to 96 centimetre square ఇచ్చారు. ట్రెపీజియం వైశాల్యం సూత్రం half D into h1 plus h2 is equal to 96. Half D, D లంబ దూరం మనకు తెలీదు, h1 plus h2 18 plus 14, half D into 32 is equal to 96. ఇక్కడ హాఫ్ ఉంది కదా, 2 2 ఒకట్ల 2 16 32, కాబట్టి 16 అటు వెళ్తే 96 డివైడెడ్ బై 16 అవుతుంది. కాబట్టి 16 ఒకట్ల 16 ఆరుల. సో లంబ దూరం డి is equal to 6 సెంటీమీటర్లు అవుతుంది. 12వది, 2023 జనవరి 1 ఆదివారం అయితే అదే సంవత్సరం మార్చి 1 ఏ వారం? 2023 జనవరి 1 ఆదివారం అయితే అదే సంవత్సరం మార్చి 1 ఏం వారం? 2023 జనవరి 1 ఆదివారం, మార్చి 1 మనం కనుక్కోవాలి. జనవరి 1 ఆదివారం అయితే దానికి 7 వేసి కలుపుకుంటే 1 7 8 15 22 29 ఆదివారం అవుతుంది. 30 సోమవారం, 31 మంగళవారం. అలాగే ఫిబ్రవరిలో 1 బుధవారం అవుతుంది, 8 బుధవారం, 15 బుధవారం, 22 బుధవారం, మళ్ళీ 29 ఉండదు కాబట్టి 1వ తేదీ బుధవారం అవుతుంది. సో మార్చి 1 బుధవారం అవుతుంది అనమాట. ఇలా వరుసగా 7 + 7 ప్లస్ వేసుకుంటే ఆ సూత్రం ప్రకారం మనకి అదే సంవత్సరం ఇస్తే ఈజీగా క్యాలిక్యులేట్ చేయవచ్చు. 13వది, ప్రస్తుతం జానీ మరియు హీనా వయసులు 8:9 నిష్పత్తిలో ఉన్నాయి. 4 సంవత్సరాల తరువాత వారి వయసుల నిష్పత్తి 9:10 అవుతుంది. అయితే వారి ప్రస్తుత వయసు ఎంత? ప్రస్తుతం జానీ మరియు హీనా వయసులు 8:9 నిష్పత్తిలో ఉన్నాయి. 4 సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి 9:10 అవుతుంది, ఒక్కొక్కటి పెరుగుతుంది. అయితే వారి ప్రస్తుత వయసు ఎంత? దీన్ని ఇంత లెక్క ప్రాసెస్ కాకుండా ఈజీగా కూడా చేయొచ్చు. చెప్పండి చూడండి. జానీ ఈస్ట్ హీనా 8:9, 4 సంవత్సరాల తర్వాత ఒక నిష్పత్తి ఒక్కొక్కటి పెరిగింది. అంటే ఒక నిష్పత్తి పెరగడానికి 4 కాబట్టి జానీ వయసు 8 ఉంది కాబట్టి 8 4 32, హీనా వయసు 9 నిష్పత్తిలో ఉంది కాబట్టి 36 డైరెక్ట్గా చెప్పవచ్చు. లేదంటే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. X is to Y 8:9, X plus 4 is to Y plus 4 is equal to 9:10. దీన్ని ఎలా మనం సింప్లిఫికేషన్ చేసి ఒకటో దాంట్లో ప్రతిక్షేపించినా కూడా 32 36 అవుతుంది. ఈజీగా ఫస్ట్ చెప్పినట్లు చేయొచ్చు. 14వది 0.363636 అలా సో ఆన్ దీని యొక్క భిన్న రూపం అంటే ఇది ఆవర్తితం అవుతూ ఉంది కాబట్టి దీని భిన్న రూపం ఎలా రాస్తాము అంటే 0.36 బార్ పెడతాం. సో 36 మైనస్ బార్ లేనిది 0 బై 36 బార్ రెండింటికి ఉంది కాబట్టి బై కింద హారంలో 2 తొమ్మిదిలు వేస్తాం. 36లో 0 తీస్తే 36 బై 99. అలాగే ఇస్తే ఆన్సర్ పెట్టేవచ్చు. సూక్ష్మీకరించి ఇస్తే మనం సూక్ష్మీకరించి ఆన్సర్ని పెట్టాల్సి ఉంటుంది. 15వది, మొదట చూసినప్పుడు గడియారం ఉదయం 8 గంటలు చూపించింది. కొంతసేపటి తర్వాత అది మధ్యాహ్నం 2 గంటలు చూపింది. అయితే ఆ గడియారంలో గంటల ముళ్ళు చేసిన కోణం 8 గంటల నుంచి 2 గంటలు అయింది. ఆ మధ్యలో గంటల ముళ్ళు చేసిన కోణం ఎంత మనం కనుక్కోవాలి. బొమ్మ వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మొదట 8 గంటలు, తర్వాత 2 గంటలు. ఇక్కడ బొమ్మలో ఈజీగా చూడండి, బాణం కరెక్ట్గా ఆ రౌండ్ని సగం చేసినట్లు చూపిస్తుంది. సో వృత్తంలో సగం కోణం ఎంత అంటే 180 డిగ్రీలు. అలాగైనా చేయొచ్చు. 8 నుంచి 2 గంటలు అంటే 6 గంటలు. ప్రతి గంటకి గంటల ముళ్ళు 30 డిగ్రీల కోణం చేస్తుంది. 6 30 180 డిగ్రీలు. అలా అయినా చేయొచ్చు. అర్ధభ్రమణం ఈజీగా బొమ్మ వేస్తే 6 గంటలకి 180 డిగ్రీల కోణాన్ని గంటల ముళ్ళు చేస్తున్నట్లు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 16వది, ఒక నెలలో 2వ తేదీ శుక్రవారం వస్తే ఆ నెలలో 21వ తేదీ తర్వాత 4వ రోజు ఏ రోజు వస్తుంది? ఒక నెలలో 2వ తేదీ శుక్రవారం వచ్చింది, అదే నెలలో 21వ తేదీ తర్వాత 4వ రోజు ఏ రోజు వస్తుంది? మనం ఇక్కడ చూస్తే 2వ తేదీ శుక్రవారం, 9వ తేదీ శుక్రవారం, 16 శుక్రవారం, 17 శని, 18 ఆది, 19 సోమ, 20 మంగళ, 21 బుధవారం. 21 బుధవారం కాబట్టి ఆ తర్వాత 4వ రోజు అంటే 22, 23, 24, 25 అవుతుంది. గురు, శుక్ర, శని, ఆదివారం వస్తుంది కాబట్టి ఆన్సర్ ఆదివారం. ఇది ఫ్రెండ్స్ APDSC గ్రాండ్ టెస్ట్ 2 యొక్క మ్యాథ్స్ బిట్స్ వివరణ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పార్ట్ 1/7గా. ఇలాగే ఇది కూడా పార్ట్ 7/7గా వస్తుంది మీకోసం. డిఎస్సి లెవెల్లోనే బిట్స్ అన్నీ ఉంటాయి. కొన్ని 1-2 మోడల్ ఒక్కలా ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం 16 మోడల్గా తయారు చేయడం జరిగింది. ఈ బిట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you one and all. Please subscribe, like and share our channel.